ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని అందరి తరపున, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, అల్లిపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 17వ అధ్యాయం 66వ వచనం నుండి. సముద్రంలో మీ ఓడలను నడిపేవాడు మీ దైవం. క్లియర్గా చెప్పేస్తున్నాడు అక్కడ. ఇప్పుడు సముద్రంలో పడవలు నడవటం ఏంది, పెద్ద లెక్కే ఉంది, నేనైనా పోతా సముద్రం మీదకి పడవ వేసుకుని అనే వాళ్ళు ఉన్నారు. మరి దాన్ని ప్రశాంతంగా ఉంచింది ఆయనే, అల్లకల్లోలం చేసేది కూడా ఆయనే. అర్థమవుతుందా? తుఫాను అల్పపీడనం వచ్చేసింది, తుఫాను వాతావరణం వచ్చేసింది, చేపల ఏటకి ఎవరు వెళ్ళొద్దు అనేటటువంటి వార్తలు మీరు చాలాసార్లు వినే ఉంటారు. మరి దాన్ని ప్రశాంతంగా ఉంచి, ఎందుకంటే 3 వంతులు భూమి ఉందండి, సారీ 3 వంతులు నీళ్ళు ఉన్నాయి, ఒక వంతే భూమి ఉంది. 3 వంతులు సముద్రంలో ఉన్న నీళ్ళలో ఉన్న చేపలు మరి ఒక వంతున్న భూమి మీదకి ఎంత ఆహారం అవుతుంది, ఎంత ఉపాధి అవుతుంది ఒకసారి గమనించాలి మనం. ఏదో మాంసాహారం రాంగు, ఓన్లీ శాకాహారమే రైట్ అని చెప్పేటటువంటి సోదరులు అందరూ కూడా కొంచెం ఒకసారి ఆలోచించాలి. పూర్వకాలంలో పండ్లు పొలాలు తినేది కొంతమంది అయితే 30 వంతు పైన మాంసాహారమే తినేవాళ్ళు, వేటాడి భూమి మీద జంతువులను వేటాడి తినేవాళ్ళు పూర్వకాలంలో. ఆదిమానవుడి కాలంలో అసలు మొత్తం మాంసాహారమే ఉంది దాదాపుగా, పండ్లు పొలాలు తప్ప ఇవి వండుకొని తింటాలు ఇవన్నీ 4000 సంవత్సరాలకి కొద్దిగా అటు ఇటుగా స్టార్ట్ అయినాయి తప్ప అంతకుముందు లేవు. అంతకుముందు మొత్తం మాంసాహారమే ఉండేది ఎక్కువ, లేదా పండ్లు పొలాలు ఉండేది. సముద్రంలో మన పడవలు నడవాలని అంటే ప్రయాణం కోసమైనా చేపల ఏటకైనా నడవాలంటే సముద్రాన్ని 3 వంతులు సముద్రం సృష్టించింది ఆయనే, ఒక వంతు భూమి పెట్టింది ఆయనే. ఈ యొక్క భూమి మీద కానీ సముద్రం మీద కానీ సూర్యరశ్మికి ఆవిరయ్యి నీళ్లు అది మేఘంలా మారి తునకలు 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 మేఘం అంతా ఒక పెద్ద మేఘమై వర్షం కురిపించేటటువంటి విధానాన్ని, ఆ యొక్క వాతావరణాన్ని సెట్ చేసిన వాడు భగవంతుడు. ఆ మూడొంతులు సముద్రం లేకపోతే నీకు ఆవిరి నీళ్లు కాకపోతే అది మేఘం తయారు కాదు, మేఘం తయారు కాకపోతే వర్షం లేదు, వర్షం లేకపోతే భూమి మీద ఏ జీవరాశి లేదు, మనుషులు కాదు కదా ఏ జీవరాశి లేదు. అంటే దైవం యొక్క సృష్టి ఏ విధంగా ఉంది, అసలు ఎంత అద్భుతంగా ఉంది అనేది ఆలోచించటానికే, పరిశీలించటానికే మానవుడికి జ్ఞానం ఇచ్చింది.
ఏ ఆలోచన లేకుండా తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, పొద్దుపూట పశువులు పోతున్నాయి చేనికి, మేత మేసి మాటిపట్టుకు ఇంటికి వస్తున్నాయి పడుకుంటున్నాయి, పొద్దుపూట పక్షులు పోతున్నాయి మేత మేసి సాయంత్రానికి గూటికొచ్చి చేరి పడుకుంటున్నాయి, మళ్ళీ పొద్దునే పోతున్నాయి, మళ్ళీ సాయంత్రం వస్తున్నాయి. మరి మనం కూడా పొద్దునే పనికి పోతున్నాం, మళ్ళీ మాటిపూట వస్తున్నాం, మళ్ళీ అన్నం తింటున్నాం, పడుకుంటున్నాం. వేడి నీళ్ళు స్నానం చేయటం, వేడి వేడి అన్నం తింటాం, కొద్దిసేపు టీవీ చూడటం, పడుకోవటం, మళ్ళీ రేపు పొద్దున్న ఏ పనికి పోవాలని ఆలోచన చేయటమే. కానీ అసలు ఈ వర్షాకాలం ఏంటి, ఎట్టొస్తుంది, ఈ శీతాకాలం ఏంటి, ఇంత చలి ఎట్టొస్తుంది, మనం ఏసీ గింతంత ఏసీ పెట్టాలంటేనే చచ్చెంత కరెంటు బిల్లు వస్తుందని భయపడి స్విచ్చులు మీద స్విచ్చులు బంద్ చేస్తున్నారు, అవునా కదా? మరి ఈ యొక్క అసలు ఎండాకాలం ఏంటి, రెండు లైట్లు గట్టి వేస్తే ఎల్ఈడి లైట్లు కానీ ఇంత డూమ్ లైట్లు అయితే ఎమ్మ కరెంటు బిల్లు వస్తుంది. మరి ఈ భూమండలానికి ఒకే ఒక పెద్ద లైట్ని పెట్టాడు, దాంట్లో ఎవరు కరెంట్ స్విచ్ చేయట్లేదు, దాంట్లో ఎవరు కిరసనాయిలు పోయట్లేదు, దాంట్లో ఎవరు పెట్రోల్ పోయట్లేదు. సూర్యుడు స్వతహాగా దైవ అనుగ్రహంతో నిత్యం వెలుగుతున్నటువంటి పెద్ద భూమండలానికి, ఏది అమెరికా వాళ్ళకి మనకి అందరికీ కలిపి ఒకే ఒక పెద్ద లైట్. ఒక వస్తువు ఒకటి కానొస్తుంది అంటే దాన్ని సృష్టించిన వాడు దాన్ని అనుకుంటాడు. ఇది కార్యకారణ సిద్ధాంతం అంటారు. కార్యకారణ సిద్ధాంతం. ఒక కార్యం జరుగుతుంది అంటే దానికి ఒక కారణం ఉంటుంది, దానికి నడిపించేవాడు ఒకడు వెనుకుంటాడు అనేటటువంటి విషయం కార్యకారణ సిద్ధాంతం. అలాగే ఈ సముద్రాలు ఇలా ఎలా ఉన్నాయి మనం చిన్న మాట ద్వారా తెలుసుకుంటే, వర్షాకాలం వచ్చేసింది. మొన్న చూశారు మీరు ప్రకాష్ నగర్ ఏటి బ్రిడ్జియే పైకి ఎక్కి వరద బ్రిడ్జే కదిలింది, ఒక 10-12 అడుగులు అంగుళాలు, 10-12 అంగుళాలు కదిలింది. ఇప్పటికీ రిపేర్ చేస్తున్నారు దాన్ని. నిన్న మొన్న వదిలారు పైనుంచి లారీలు, అన్ని కార్లు. ఆ వరద ఎక్కడైనా డ్యామ్ నిండింది అంటే డ్యామే దిగిపోద్దేమోనని భయపడుతున్నాం. మరి ఈ వరద అంతా పోయి సముద్రంలో ఉంటే, సముద్రంలో చేరితే సముద్రం యొక్క నీటి మట్టం ఒక 10-12 అడుగులు కూడా పెరగదు. ఎందుకని? సముద్రం దిగిపోద్ది, మూడొంతులు నీళ్ళే ఉన్నాయి, ఒక వంతే మరి భూమి ఉంది, ఆ నీళ్ళన్నీ భూమి మీదకి వచ్చి మొత్తం మునిగిపోద్దేమోననే భయం ఎవరికన్నా ఉందా? డ్యామ్ దిగిపోద్దనే భయం ఉంది, కానీ సముద్రం పొంగి మీదకి వస్తుందనే భయం ఉంది. ఆ దగ్గర ఉన్న వాళ్ళకి ఏదన్నా అలలు ఇది ఉంటుంది కదా సునామీ, అట్లా వస్తే తప్ప దూరంగా ఉన్న వాళ్ళకి ఏ భయం లేదు. చూడండి, సముద్రాన్ని అలా ఉంచి పడవలు నడవాలన్నా, సముద్రం వేట, చేపల వేట చేయాలన్నా, ప్రయాణం చేయాలన్నా దైవ అనుగ్రహం ఉండాలి. అలా ప్రశాంతంగా సముద్రాన్ని ఉంచిన వాడే మీ దైవం. తద్వారా మీరు ఆయన అనుగ్రహాన్ని అన్వేషిస్తారు.
సముద్రాన్ని చూడగానే భగవంతుడు ఎంత గొప్పోడు అనేది గుర్తు రావాలి. ఆయన శక్తి ఏంటి అసలు అనేది గుర్తు రావాలి. సూర్యుని చూడగానే దేవుడి యొక్క గొప్పతనం గుర్తు రావాలి. ఒక మనిషిని చూడగానే దేవుడి యొక్క గొప్పతనం గుర్తు రావాలి. ఎందుకంటే ఒక నీటి బిందువుతో ఒక మనిషిని సుందరంగా పిల్లగాళ్ళని ఎత్తుకుని గబగబా ముద్దులు పెట్టుకోవటం కదా, అబ్బా భలే కొనడే ముద్దుగా బొద్దుగానని. అసలు ఎట్లా తయారైండు, ఎలాంటి వాతావరణంలో తయారైండు, ఎలాంటి వస్తువుతో తయారైండు? జ్ఞానవంతులు మాత్రమే ఇలాంటి విషయాలు పరిశీలిస్తారు, ఆయన అనుగ్రహాన్ని అన్వేషిస్తారు. వాస్తవానికి ఆయన మీ పట్ల ఎంతో కనికరం కలవాడు. దైవం మానవుల మీద ఎంతో ప్రేమను కురిపించాడంట. వర్షం కంటే, సూర్యకిరణాల కంటే, గాలి కంటే ఇంకా ఆయన ప్రేమతోనే మనం బతుకుతున్నాం. సముద్రంలో మీకు ఏదైనా ఆపద కలిగినప్పుడు ఆయన ఒక్కడు తప్ప మీరు పిలిచేవారంతా మటుమాయమైపోతారు చెప్పేశాడు ఆయన. సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు, ఒక్కసారిగా అలలు వచ్చినాయి, ఒక్కసారిగా భయమైంది, చచ్చిపోతామని భయం పట్టుకుంది, పడవ ఊగుతుంది, ఇలాగ ఇలా ఇలా ఊగుతుంది, కింద పడిద్దామని. అప్పుడు అందరూ అందులో ఉన్న వాళ్ళు అందరూ ఎవరిని పిలుస్తారండి? ఎటు చూసి పిలుస్తారు? ఎవరిని పిలుస్తారు? ఒక్కడనే పిలుస్తారా, పిలవరా? దేవుడా, భగవంతుడా, పైవాడా, నువ్వు తప్ప మాకు ఇవాళ ఒడ్డుకు చేర్చే వాడే లేడు. బతికి బట్ట కట్టాలంటే నీ దయ ఉండాలి నీ అని అప్పుడు ఆ ఆకాశం వైపు మనసు చూస్తుంది, బేరు అని ఏడుస్తూ ఉంటారు, ప్రాణభయం పట్టుకొని విలవిల్ల విల్లాడతారు. ఇంటికాడ భార్య పిల్లలు గుర్తొస్తుంటారు, భార్య ఉంటే భర్త గుర్తొస్తాడు. అర్థమవుతుందా? తర్వాత వామ్మో నాకు ఇవాళ ఈ లోకం నుంచి చివరి క్షణం వచ్చేసింది, చివరి గడి వచ్చేసిందని భయంతో పైవాడికి ఒక్కడికే, మిమ్మల్ని పుట్టించినోడికి, మీ గుండెల్లో ఆయనకి మాత్రమే చోటుంది. అప్పుడు మీరు భూమి మీద పెట్టుకుని అన్నీ మర్చిపోతారు. మీరు ఎవరినైనా పెట్టుకోండి, అవన్నీ మర్చిపోతారు. పైవాడికి వెళ్ళి మీ గుండె, మీ భయం, మీ ప్రాణం అన్నీ మరలుతాయి. అదే అంటున్నాడు ఆయన. మనస్ఫూర్తిగా మీరు అడిగేసరికి మిమ్మల్ని ఇక కనికరించి దయదలిసి అలల కొద్దిగా తగ్గించి, అలల కొద్దిగా తగ్గించి ఒడ్డుకు చేర్చిండు. ఒడ్డు అమ్మయ్యా బతికి బట్టకట్టిను అని అనుకున్నారు. ఆ ఒడ్డెక్కేసరికినే ఆయన మర్చిపోయారు. ఇది మానవుడి బుద్ధి అంటున్నాడు. ఆ ఒడ్డెక్కేసరికి అంతే, ఇంకా ఆ ఇసుకలోనే ఉన్నారు. అది ఉంటుంది కదా బీచ్, ఆ బీచ్లో ఆ ఇసుకలోనే ఉన్నారు, ఒడ్డు దొరికింది మీకు అంతే, ఆయన మర్చిపోయారు. అంతటి పరమ జగడాల మారి మానవుడు. ఎంత క్లియర్గా చెప్తున్నాడండి. మీరు పిలిచేవారంతా మటుమాయం అయిపోతారు, కానీ ఆయన మిమ్మల్ని రక్షించి నేలపైకి చేర్చినప్పుడు, ఇది 17వ అధ్యాయంలో 66వ వచనం నుండి ఉంది, జాగ్రత్తగా చదువుకోండి. చేర్చినప్పుడు ఆయన నుండి ముఖం తిప్పుకుంటారు. మానవుడు నిజంగానే చాలా దైవ వ్యతిరేకి. సరే, ఈ విషయం గురించి పూర్తిగా నిర్భయంగా ఉన్నారా?
మళ్ళీ అంటున్నాడు, మనిషి ఎలా అయిపోయాడంటే ఇక మళ్ళీ ఎప్పుడు సముద్రంలోకి పోము, మళ్ళీ ఎప్పుడు ఆపద రాదు, సముద్రం మీద కానీ రోడ్డు మీద కానీ ఇంకెక్కడ కానీ ఏ ఆపద రాదు, నాకు ఇంకొకడు అవసరం లేదు అన్నట్టు అయిపోయింది మనిషి. అర్థమవుతుందా? మరి ఆయన అంటున్నాడు, మళ్ళీ దేవుడు మిమ్మల్ని ఎన్నడూ సముద్రం లోపలికి తీసుకెళ్ళడని, లేదా భూమిలో అనగదొక్కడని, లేదా మీ పైకి రాళ్లను కురిపించే తుఫాన్ను పంపడని మీరు నిర్భయంగా ఉన్నారా? అప్పుడు మిమ్మల్ని రక్షించే ఏ సహాయకుణ్ణి మీరు పొందలేరు. అదే కాదు, ఇక్కడ చెప్తున్నాడు, వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకో, తొలకరలో ఇంతింతలా రాళ్ళు పడతాయి, నీకు ఏ చెట్టు లేదు, అక్కడవే ఉన్నావు, పలా పలా రాళ్ళు పడుతున్నాయి, అప్పుడు ఎవరు గుర్తొస్తారు? అప్పుడు కూడా ఆయన గుర్తొస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా నిరంతరం మన ఆయుష్ ఆయన ఫిక్స్ చేశాడు. ఎన్నాళ్ళు భూమి మీద ఉండాలి అనేది ఆయన ఫిక్స్ చేశాడు. ఆ ఆయుష్ అయిపోయేదాకా, నీ గడ్డి గింజలు అయిపోయేదాకా, అదే నీ చివరి ముద్ద అయిపోయేదాకా, నీ చివరి గ్లాసుడు గుక్కెడు నీళ్ళు అయిపోయేదాకా, నీ చివరి శ్వాస అయిపోయేదాకా ఎన్ని ఆపదలైనా ఆయనే తప్పిస్తాడు. అంతే, ఆయన తప్ప తప్పించేవాడు ఎవడు లేడు. ఆయన ఫిక్స్ చేసిన టైం తర్వాత నిన్ను ఎక్కడ ఎవరు ఉంచేవారు లేరు. కాబట్టి ఇదొక్కటి తెలుసుకుంటే ఇదే జ్ఞానం, ఇదే జ్ఞానం. ఆయన మనం ఆయన అనుగ్రహంతోనే ఉన్నాం, ఆయన అండర్లోనే ఉన్నాం, మనం ఆయన పర్యవేక్షణలోనే ఉన్నాం. చెట్టు నుంచి ఒక ఆకు కూడా రాలి కింద పడదంట ఆయన ఆజ్ఞ లేకుండా. సూర్యుడు ఉదయించడు, సూర్యుడు అస్తమించడు, చంద్రుడి దశలు మారవు, ఏదైనా సరే ఆయన రాసి పెట్టించాడు, దాని ప్రకారమే వెళ్తుంది. ఇదంతా మానవుడి కోసం పరీక్షగా మానవుడికి వశం చేసి, నువ్వు వశం చేసిన వాడికే వశమవుతావా, ఎవరికి పడితే వాళ్ళకి వశమవుతావా అనేది ఇక్కడ పరీక్ష. అందుకే మనకు కొన్ని బాధ్యతలు పెట్టాడు. పెళ్ళి అయిన రోజు నుంచి భార్య భర్త వశం, భర్త భార్య వశం, అవునా కదా? పెళ్ళి అయిన రోజు నుంచి ఆ భార్య గుండెల నిండా భర్తకు మాత్రమే చోటు ఉండాలి. ఏ జీవికన్నా ఎలాంటి అదృష్టం ఉందండి? ఏ జీవికన్నా ఎలాంటి అదృష్టం ఉందా? నీకు కొడుకు పుట్టినరోజు నుంచి నాన్న అని పిలుస్తున్నాడు. నువ్వు బతుకున్నంత వరకు, కొడుకు బతుకున్నంత వరకు నాన్న నాన్న నానే, కొడుకు కొడుకే. ఇంకొకరిని నాన్న అంటానికి లేదు, ఇంకొకరిని అమ్మ అంటానికి వీలు లేదు. అర్థమవుతుందా? ఈ బాధ్యతలు అంటారు వీటిని, ఈ సూచనలు అంటారు. ఏ జీవికి ఇలాంటి అదృష్టం ఇలా మానవుడికి ఇస్తే అమ్మని గుర్తించాడు, నాన్నని గుర్తించాడు, కానీ అమ్మా నాన్న ద్వారా భూమి మీదకి తీసుకొచ్చిన భగవంతుని మాత్రం మర్చిపోయి అందరు నాకు సమానమే అంటున్నాడు. ఇది ఎలా కుదిరిద్ది? ఇది ఎలా సెట్ అయిద్ది? కాదు. భగవంతుడు అనేవాడు ఆకాశాలపైన ఉన్నాడు. ఆయన ప్రతి గ్రంథం ద్వారా మానవులకి తెలియజేశాడు. ప్రతి యుగ పురుషుడి ద్వారా, ప్రతి ఋషీశ్వరుడి ద్వారా, ప్రతి పండితుడి ద్వారా, ప్రతి ప్రవక్తల ద్వారా ఆయన నేను ఒకడున్నాను, మీకు భూలోకం పరీక్షా జీవితం, ఇక్కడ మీరు సంపాదించిన సంపాదన ఏది రాదు, మీరు మంచి మనస్సుతోనే ఇన్ని ఇచ్చిన దైవానికి నేను దాసుణ్ణి అని చెప్పి, ఆయనకు మాత్రమే నేను భక్తుణ్ణి అని చెప్పి మీరు అంటారా అనరా అనేదే ఇక్కడ పరీక్ష. అదొక్కటే దైవ అనుగ్రహంతో ఈ లోకం వదిలిపెట్టి శాశ్వత లోకంలో స్థానం పొందటానికే ఈ జీవితం మనకి ఇచ్చాడు.
ఈ నీటి మీద బుడగలాంటి ఈ అశాశ్వత జీవితంలో మన ఇష్టానుసారం జీవించి నాకు నా మీద ఎవడి పెత్తనం లేదు, నాకు ఎవరి అవసరం లేదు, ఎవరి అవసరం లేదు, ఆయన మాట నీదేంది, ఈయన మాట ఏంది, దేవుడి మాట కూడా ఏనని నేను అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు స్వయంగా వాళ్ళు పీల్చే గాలి ఏంటి, ఎవరిది అని పరిశీలించుకోవాలి. వాళ్ళు తాగే నీళ్ళు ఎవరి అని పరిశీలించుకోవాలి. వాళ్ళు తినే ఆహారం ఎవరిది. ప్రతి మెతుకు, ఒక మెతుకును కూడా మానవుడు పుట్టించలేడు. ఎంత కంప్యూటర్ యుగమైనా, ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా, భూమి లేకుండా, ఆకాశం మన పైనుంచి వర్షం నీరు లేకుండా, మట్టి లేకుండా, వర్షం నీరు లేకుండా ఒక మెతుకును కూడా తయారు చేయలేడు. ఇది మానవుడి బలహీనత. నేను ఇస్తే తప్ప మీకు కూడలేదంటున్నాడు ఆయన. అర్థమవుతుందా? ఒక్క నీటి చుక్కను కూడా పుట్టిలేడట ఎటువంటి ముడి పదార్థం తీసుకోకుండా మానవుడు. దైవం ఇస్తే తప్ప ఒక నీటి చుక్కను కూడా పుట్టిలేని ఈ మానవుడికి ఎందుకు ఇంత గర్వం? దైవం ముందు తలంచమంటే ఎందుకు ఇంత అహంకారం? అజ్ఞానిగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అంటే నాకు నేనే మనగాని అనుకుంటాను, నేనే రాజు, నేనే మంత్రి అలాగనమాట. కాదు, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎప్పుడు పుట్టావు, ఎక్కడ తయారయ్యావు, నీ చిన్నప్పుడు ఎంత ఉన్నావు, పెద్ద అయ్యాక ఎంత ఉన్నావు, మళ్ళీ తర్వాత భవిష్యత్తు, నీ భవిష్యత్తు ఏంటి, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మొత్తం ఆయన గుప్పిట్లో ఉన్నాయి. నీది నాది. కాబట్టి దైవాన్ని తెలుసుకొని దైవానికి భయపడటమే జ్ఞానం. దేవుడు మళ్ళీ మనకి ఆపద సమయం వచ్చినప్పుడు ఆపదలో ఆదుకున్నవాడు ఆయనే అని గ్రహించటమే విశ్వాసం. అది మనకి పురాణాల్లో చెప్తారు. విష్ణు పురాణంలో చిన్న మాట చెప్పుకొని ముగిద్దాం. ఒక ఏనుగు ఒక జంతువు ద్వారా, నోరు లేని జంతువు ద్వారా కూడా దైవం మనకి తెలియజేస్తున్నాడు. ఏనుగు ఒక ఏట్లో, ఒక సరస్సులో నీళ్ళు తాగటానికి వెళ్ళింది, దాహం వేసి నీళ్ళు తాగటానికి వెళ్ళి అది గబగబా నీళ్ళు తాగుతుంది దప్పిక మీద. ఇంతలోనే ఒక మొసలు వచ్చి దాని కాలు కసకన పట్టేసింది. మొసలు వచ్చి పట్టేసేసరికి ఆ ఏనుగు చూడండి, తోటి ఏనుగులు పక్కన ఉన్నాయి అటు ఇటు, ఏ ఏనుగుని పిలవట్లా, రండి ఆదుకోండి అని. తొండం ఎత్తి పైకి పైనున్న దేవుణ్ణి, విష్ణు అంటే పోషకుడండి, అది సంస్కృత భాష, పైవాణ్ణి పిలుస్తుంది. అర్థమవుతుందా? ఇట్లా తొండం పైకెత్తి గట్టిగా దాని బాధనంతా వెళ్ళగక్కుతూ పైకి చూసి భగవంతుని పిలుస్తుంది. దానికి ఆపద వచ్చినప్పుడు ఒక నోరు లేని జంతువు కూడా పైనున్న భగవంతుని పిలుస్తుంది. ఆయన ఎలా వస్తాడయ్యా అంటే, ఇది పిలవగానే ఆయన వెంటనే వచ్చేస్తాడు. అంటే డైరెక్ట్గా వస్తాడని కాదు, ఆయన ప్రేమతో ఆ ఆపదని ఒడ్డెక్కిస్తాడు. నువ్వు పిలవగానే పలుకుతాడు అంటానికి ఒక ఉదాహరణ ఇచ్చారు తప్ప నిజంగా విష్ణుమూర్తి మళ్ళీ మిగతా ప్రాసెస్ అంతా వేరే ఉంటుంది. అది ఉంటుంది కదా, దాని మీద పడుకొని ఉంటాడు ఆయన. దాన్ని గుర్తు రావట్లేదు.
శేషపానం మీద పడుకొని ఉంటాడు, లక్ష్మీదేవి ఒళ్ళో తలపెట్టుకొని ఉంటాడని చెప్తారు. సరే, అది పురాణంలో వివరణ. అసలు మనకి ఇక్కడ సందర్భం ఏంటంటే విష్ణు అంటే పోషకుడు, పోషకుడు. ఇక్కడ అదే అరబీ భాషలో చెప్తే రబ్ అంటారు. రబ్ అంటే కూడా పోషకుడే. అదే సంస్కృత భాష, ఇది అరబీ భాష, అంతే తేడా. రబ్ అంటే పోషకుడు. నిన్ను పోషించేవాడు నీకు ఆపద వస్తే క్షణంలో నీ ఆపదను తొలగించడానికి ఆయన రెడీగా ఉన్నాడు, ఆయన నువ్వు పిలిస్తే అనేటటువంటిది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒక నోరు లేని జంతువే పైకి చూసి పిలుస్తుందంటే మరి నోరుండి జ్ఞానం ఉన్న మనం ఎంత దేవుణ్ణి మనం అడగాలి, మనం ఆపదల నుంచి తొలగించమని. కాబట్టి ఆపదలు తొలగించేవాడు ఆయనే, భూమి మీద ఆయుష్ ఇచ్చినవాడు ఆయనే, బంధాలు పెట్టినవాడు ఆయనే. ఇవన్నీ సక్రమంగా నడిపించుకునే బాధ్యత ఒకటి ఉంది అని మైండ్ మనకి ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుంది. దాన్ని ఉన్నతంగా మనందరినీ నడిపించమని, మేము నడిస్తే మార్గం తప్పిపోతాం, నువ్వే మమ్మల్ని నడిపించు, భూలోకంలో ఈ పరీక్షలో పాస్ అయ్యేలా చేయి. ప్రతి కుటుంబం, ప్రతి మనిషి, ప్రతి కుటుంబం అల్లిపురంలో ఉన్న వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సిరి సంపదలతో ఉండాలని, అహంకారం లేకుండా అణకువతో ఉండాలని, సహనం ఓర్పులతో ఉండాలని, శైతాన్ యొక్క అన్ని రకాల కీడుల్ని, శని యొక్క అన్ని రకాల మాయ యొక్క అన్ని రకాల కీడుల నుంచి మమ్మల్ని అందరినీ రక్షించమని. ఈ ఊరు నుంచి ఎంతమంది ఆడపడుచులు అయితే ఇతరుల వాళ్ళ కోడళ్ళకి వెళ్ళారో వాళ్ళు కూడా, వాళ్ళ కుటుంబాలు కూడా, వాళ్ళ భార్య భర్తలు, వాళ్ళ అత్తమామల వాళ్ళ కుటుంబం కూడా ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతో ఉండేలా అనుగ్రహించమని ఆ దైవంతో కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్. ఒక్కొక్క మాట మామూలుగా ఉండదండి. పరిశుద్ధమైన వస్తువుల్ని ఆహారంగా ఇచ్చాము. మేము సృష్టించిన ఎన్నో ప్రాణులపై వారికి స్పష్టమైన ఆధిక్యాన్ని అనుగ్రహించాము. సింహాన్ని ఆడిస్తున్నాడంటే అల్లా అనుగ్రహం, పులిని ఆడిస్తున్నాడంటే అల్లా అనుగ్రహం, ఒక్కసారి నోట కరిసిందంటే ఒక ఏనుగుని ఆడిస్తున్నాడంటే అల్లా అనుగ్రహం. ఒక్కొక్క మాట అసలు ఎంత చెప్పినా కానీ తనివి తీరదు. ఏనుగుని ఆడిస్తున్నాడంటే అదే ప్రతి సృష్టిలో ఉన్న ఎన్నో రకాల ప్రాణులపై మేము వారికి స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రసాదించమంటున్నాం.